ఓం శ్రీ గురుభ్యో నమః. October నెల మాస ఫలాలలో భాగంగా ఆరవది KANYA RASI. ఈ రాశి వారికి ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ రాశిలోకి వస్తాయండి. వీళ్ళకి ఈ నెల ప్రథమాంతం అంత బాగాలేదండి. ఆ తర్వాత నుంచి అంటే నెలలో రెండు భాగాలు కదండి, దాంట్లో మొదటి భాగం అంత బాగాలేదు, కానీ తర్వాత తర్వాత క్రమంగా ఒక వారం పది రోజులు గడిచిన తర్వాత మీకు అనుకూలంగానే ఉంటుందండి. ఆ నెల కొంచెం దాటిన తర్వాత పది రోజుల తర్వాత నుంచి మీరు సమస్యల నుంచి బయటపడతారు. అంతవరకు కొంచెం ఇబ్బందులు కలుగుతుంటే మానసిక శాంతి ఉండదు. ఏదో ఒకటి పోతే ఒకటి సమస్యలు వస్తుంటాయండి. మనసుకి బాధ, ఆర్థిక సమస్యలు కానివ్వండి, కుటుంబ సమస్యలు కానివ్వండి, మనసు కొంచెం బాధ కలిగే పనులు జరుగుతుంటాయి. అది మీ అది సాంఘికంగా కావచ్చు, బంధుమిత్రుల వల్ల కావచ్చు అండి. అది నెల కొంచెం సగం గడిచిన తర్వాత మీరు ప్రశాంతం మీకు లభిస్తుందండి. అయ్యా, మీకు అన్నిటికంటే ఇది నవరాత్రుల కాలం కాబట్టి దుర్గారాధన చేయండి. దానివల్ల మీకు ఇంకా ఆ దైవానుగ్రహం వల్ల ఇంకా మీ సమస్యల నుంచి మీరు ప్రశాంతిని పొందగలుగుతారు. అయ్యా, సంతాన మూలకమైన ఇబ్బందులు కూడా కొంచెం వారి ఆ పిల్లల మాట వినకపోవడం, అదే ఇదని వాళ్ళతో మనకు పేచీలు కూడా వచ్చే అవకాశం ఉంది. దాని నుంచి కూడా ఓ పది రోజుల తర్వాత మీరు బయటపడే అవకాశం దైవానుగ్రహం వలన కనిపిస్తున్నది. ఆరోగ్యం గత నెల కంటే ఈ నెల మెరుగ్గా ఉంటుంది, జాగ్రత్త వహించాలి. ఆర్థికంగా కూడా మీరు నిలదొక్కుంటారు, ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా కూడా గతం కంటే ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. అయ్యా, కుటుంబ సౌఖ్యాలకు సౌఖ్యం లభిస్తుందండి. అంటే భార్య పిల్లలు మీతో సంతోషంగా ఉంటారు, మీకు ఏ ఇబ్బందులు ఉండవండి. స్పెక్యులేషను సామాన్యంగా ఉంటుంది, అటు లాభం లేదు నష్టం లేదు, మధ్య రకంగా ఉంటుంది. చేసేటువంటి వృత్తి వ్యాపారాలు కూడా మీడియా వయా మీడియాగా సామాన్యంగా పెడుతూ ఉంటాయి మీకు. దానివల్ల ఇటు ఇబ్బంది ఉండదు, ఇటు నష్టం ఉండదు అనమాట అండి, ఇటు లాభం ఉండదు అనమాట అండి. అయ్యా, అయితే మీరు ఈ నెలలో కనుక పొదుపు పాటించకపోతే ఆర్థిక ఇబ్బందులు పడటం, అంటే ఏదో అక్కడ అప్పులు చేయటం కానీ అలా చేయాల్సిన పరిస్థితి కనిపిస్తున్నది. కాబట్టి మీరు డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఖర్చు విషయంలో జాగ్రత్త వహించండి. మీకు శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ ఇంట్లో ఏదో విధంగా మంచి పెళ్ళిళ్ళు కానివ్వండి, ఇతర కార్యక్రమాలు కానివ్వండి, ఏదో తోరణం కట్టేటువంటి పరిస్థితి మీకు ఇంట్లో శుభకార్య ప్రయత్నాలు మీకు కనిపిస్తున్నాయా. భార్యాభర్తల మధ్య మీకు కొంచెం పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. సంయమనం పాటించండి, సహనం పాటించండి. ఏంటంటే తగాదాగా ఏంటంటే మాటకు మాట అండి, ఏదో నీటికి నాచు తెగులు మాటకు మాట తెగులు అని మనం మాట అంటే వాళ్ళ మాట అన్నట్టుగా అదే తగాదా పెరిగిపోతుంది. అందువల్ల మనం పెద్దవాళ్ళం కాబట్టి మనం సంయమనం పాటిస్తే కుటుంబంలో మిగిలిన వాళ్ళు కూడా సర్దుకుపోతారు. తర్వాత రాజకీయ నాయకులకు బాగుంది. వ్యాపారస్తులకు కళాకారులకు కూడా యోగదాయకంగా ఉంది.
విద్యార్థులకు కొంచెం వాళ్ళు ప్రయత్నం చేస్తే విదేశీ ప్రయత్నాలు కూడా వాళ్ళకి ఫలించేటువంటి, అంటే వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఆ విదేశ ప్రయత్నాలు కూడా మీకు ఫలించేటువంటి అవకాశం కనిపిస్తున్నది. స్వస్తి.